నమస్తే రైతు సోదరులకు శుభోదయం. nelathalli కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకందించే ప్రయత్నం చేస్తోంది మీ nelathalli కార్యక్రమం. ఇవాల్టి మన nelathalli కార్యక్రమంలో జీవాల పెంపకంలో రాణిస్తున్న యువ రైతు తాహేర్ విజయగాథను తెలుసుకుందాం పదండి. ఒకరి కింద ఉద్యోగిగా పనిచేయడం కాదు, తన కాళ్ల మీద తాను నిలబడి నలుగురికి ఉపాధి కల్పించాలనుకున్నాడు. ఆ లక్ష్యం సాధించే దిశగా వ్యవసాయ అనుబంధ రంగాల వైపు ఆసక్తి చూపాడు. జీవాల పెంపకాన్ని చేపట్టాడు. మొదట్లో పెంపకం తెలియక ఎదురుదెబ్బలు తగిలాయి. అయినా నిరుత్సాహపడలేదు. ఇదే రంగంలో నిలదొక్కుకోవాలనుకున్నాడు. పట్టుదలతో నైపుణ్యాన్ని పెంచుకొని ఆధునిక పద్ధతులను అవలంబించి జీవాల పెంపకంలో రాణిస్తున్నాడు కీసరకు చెందిన తాహేర్. లాభాల దిశగా అడుగులు వేస్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నాడు.
మేడ్చల్ జిల్లా కీసరకు చెందిన తాహిర్కు జీవాల పెంపకం అంటే ఇష్టం. చదువు పూర్తయిన తర్వాత తాహిర్ ఓ ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేసేవాడు. ఉద్యోగంతో పాటు స్వయం ఉపాధి పొందాలనుకున్నాడు. తనకు ఇష్టమైన రంగాన్నే ఉపాధి పొందే మార్గంగా ఎన్నుకున్నాడు. 2014లో 70 గొర్రెలతో జీవాల పెంపకాన్ని మొదలుపెట్టాడు. ప్రారంభంలో పెంపకంపై అవగాహన లేకపోవడంతో నష్టాలను చవిచూశాడు. ఆ తర్వాత డైరీ ఫామ్ను ఏర్పాటు చేశాడు. అందులోనూ పెద్దగా కలిసి రాలేదు. దీంతో ఉద్యోగాన్ని వీడి పూర్తి స్థాయిలో నైపుణ్యతను సాధించి మళ్లీ గొర్రెల పెంపకం ప్రారంభించాడు. ప్రస్తుతం విజయ పథంలో వెళ్తూ తోటివారికి ఆదర్శంగా నిలుస్తున్నాడు తాహిర్. రెండు రకాల బ్రీడ్లను పెంచుతున్నాడు ఈ పెంపకందారు. తెలంగాణ లోకల్ వెరైటీతో పాటు మాచర్లకు చెందిన బ్రీడ్లు ఫామ్లో ఉన్నాయి. ఈ రకాలు 3 నుంచి 4 కిలోల బరువుతో పుడతాయి. 6 నుంచి 8 నెలల్లో అవి 25 నుంచి 30 కిలోల బరువుకు వస్తాయి. ప్రతి 8 నెలలకు ఒక ఈత ఉంటుంది. ఒక్కో గొర్రె 8 నుంచి 10 పిల్లలను ఇస్తుంది. అయితే ఈ రంగంలో రాణించాలనుకునేవారు పూర్తిగా పెంపకంపై అవగాహన పెంచుకుని స్థానిక రకాలనే పెంచుకోవాలని తాహిర్ సూచిస్తున్నాడు.
ఇప్పుడు మన దగ్గర వచ్చేసి దాదాపుగా ప్రజెంట్ వచ్చేసి ఒక 600 జీవాలు అయితే ఉన్నాయి టోటల్గా అన్ని కలిపి, మేల్ ఫిమేల్ పిల్లలు అన్ని కలిపి. నేను స్టార్ట్ చేసినప్పుడు నా దగ్గర 70 ఫిమేల్స్తో నేను స్టార్ట్ చేశాను. వాటితో కొన్ని పిల్లలు కూడా వచ్చాయి. నాకు తెలియకుండా అప్పుడు ఫిమేల్స్ అయితే మంచిగానే తెచ్చుకున్నా, కానీ దాంట్లో అన్నీ కలిసి వచ్చాయన్నమాట. చిన్నవి, పెద్దవి, ఏజ్ అయినవి అట్లా కలిసి వచ్చి కొంచెం అప్పుడు స్టార్టింగ్లో కొంచెం లాస్ అయింది. ఆ తర్వాత అగైన్ నేను డైరీ కూడా పెట్టాను. డైరీలో అనుభవం లేకుండా దాంట్లో కొంచెం లాస్ అయింది. ఆ తర్వాత అగైన్ షీప్సే పెంచుకుందాం, ఇదే నాకు బాగా అనిపించింది కాబట్టి ఇవే ఇప్పుడు దాదాపుగా ఫిమేల్స్ 300 దగ్గర దగ్గర ఉంటాయి. వాటితో పాటు పిల్లలు ఉంటాయి. కొంచెం చిన్నప్పటి నుంచి జీవాల మీద ప్రేమ అనేది ఉండే అనమాట. అట్లా అని చెప్పి నేను ఈ sheep farming అనేది చూస్ చేసుకున్నా. అప్పుడు నేను జాబ్ చేస్తున్నా అనమాట. జాబ్ చేస్తుండగా నేను పిల్లలు కూడా తెచ్చుకున్నా అనమాట. 400 పిల్లల్స్ దాకా దగ్గర దగ్గర తీసుకుంటే 120 కిడ్స్ అనేది చనిపోయినాయి. అప్పుడు అనుభవం లేదనమాట. ఇలాంటి ఫార్మ్స్ కూడా లేవు. ఒకటో రెండో ఫార్మ్స్ ఉండే అనమాట. మనం అంత దూరం పోలేము కాబట్టి ఇంకా పోలేదు. మన ఏం అనుభవం లేకుండానే మనం స్టార్ట్ చేశాము. అప్పుడు డిసీజెస్ చాలా వచ్చాయన్నమాట. ఒకటి వచ్చేసి పీపీఆర్ అని అటాక్ అయింది. ఆ దాంతోపాటు అగైన్ మనకు అమ్మ తల్లి కూడా అటాక్ అవ్వడంతో మనకు దాదాపుగా ఒక 1 మంత్లో 120 కిడ్స్ అనేవి చనిపోయినాయి. అప్పుడు నేను ఏం చేయకుండా అది జాబ్ వదిలేసాను అనమాట. జాబ్ వదిలేసి ఒక దాదాపుగా ఒక 2 years దీని మీద అనుభవం అయ్యే వరకు దీంట్లోనే ఉన్నా అనమాట, sheep farming. అగైన్ అప్పుడు ఏమైందంటే దాదాపుగా నాకు ఆఫ్టర్ 6 months to 8 months పెంచిన అనమాట. ఆ పిల్లలకు, కాపాడుకున్న పిల్లలకు బక్రీద్ వచ్చేసింది అనమాట. అప్పుడు నాకు ప్రాఫిట్ రాకుండా లాస్ రాకుండా మనకు అమౌంట్ అనేది వచ్చేసింది అనమాట. మనది మనకు ఇది ఇట్లా కాదు, పిల్లలు పెంచుకుంటే ఇలా రోగాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి నేను మళ్ళీ అగైన్ షీప్సే ఎక్కువ తెద్దామని చెప్పి ఇంకా అన్ని ఫీమేల్ షీప్సే తెచ్చుకొని బ్రీడింగ్ అనేది చేస్తున్నా అనమాట.
తనకున్న 4 ఎకరాల స్థలంలో అరెకరంలో గొర్రెల కోసం ఎలివేటెడ్ షెడ్ను ఏర్పాటు చేసుకున్నాడు తాహిర్. ఈ షెడ్డు ద్వారా ఎన్నో ప్రయోజనాలున్నాయంటున్నాడు. మిగిలిన 3.5 ఎకరాల భూమిలో 2 ఎకరాల్లో సూపర్ నేపియర్, ఎకరం విస్తీర్ణంలో హెడ్జ్ లూసర్న్ గ్రాసాలు పెంచుతున్నాడు. సాంప్రదాయ పద్ధతులతో పాటు సాంద్ర పద్ధతుల్లోనూ గొర్రెల పెంపకం చేస్తున్నాడు తాహిర్. పచ్చిక బీళ్లు అందుబాటులో ఉన్న సమయంలో గొర్రెలను బయట మేపుతుంటాడు. వేసవి సమయంలో కొరత ఏర్పడ్డప్పుడు పచ్చిమేత గ్రాసాలను ఇస్తున్నాడు. ఇవే కాకుండా శనగపొట్టు, పల్లి పొట్టును జీవాలకు వేస్తున్నాడు. ఉదయం పచ్చి గ్రాసాలు అందిస్తే సాయంత్రం వేళలో డ్రై ఫీడ్ను అందిస్తున్నాడు. దీంతో జీవాలు ఎంతో ఆరోగ్యంగా పెరుగుతాయంటున్నాడు. రైతుకు లాభాలు తెచ్చిపెడుతున్నాయి కూడా.
ఎలివేటెడ్ షెడ్ కూడా వేసుకున్నాం అనమాట. అప్పుడు చిన్న పిల్లలు కూడా మోర్టాలిటీ ఎక్కువ వచ్చేటివి. అట్లా అని చెప్పి మనము ఎలివేటెడ్ షెడ్ వేసుకున్నాము. అప్పుడు సిమెంట్ ఫ్లోరింగ్ వేసినప్పుడు అది యూరిన్ చేసినప్పుడు ఒకరి తల్లి ఒకరిది తీసుకోపోవడం అలాంటి కొన్ని ఇష్యూస్ వచ్చాయి అనమాట. ఇంకా మొరం ఉంటే అది మట్టి నాకి అలా కొన్ని చనిపోయేవి. ఇప్పుడు ఇవి ఎలివేటెడ్ జస్ట్ పిల్లల గురించి వేసుకున్నా కాబట్టి చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి ఎలివేటెడ్తో. ఇంకా ఎక్స్టెండ్ కూడా చేసుకుందాం అనుకుంటున్నా. ఈ పెద్దవాటి కూడా ఎలివేటెడ్ మీదే మనం ఫుల్గా టోటల్గా చేసుకుందామని ఒక ఆలోచన అయితే ఉంది. నెక్స్ట్ అదే కాన్సెప్ట్లో ఉన్నా అనమాట. టోటల్గా ఎలివేటెడ్ వేసుకుంటే మనకు లేబర్ ఖర్చు అనేది తగ్గిపోతుందండి. ఇప్పుడు నా దగ్గర ఫామ్లో వచ్చేసి రెండు రకాల బ్రీడ్స్ ఉన్నాయన్నమాట. ఒకటి తెలంగాణ బ్రౌన్ ఉంది, ఇంకోటి మాచర్లానే ఉంది. ఇవి రెండు బ్రీడ్స్ నేను ఎంచుకున్నాను అనమాట. ఇప్పుడు అవి గ్రోత్ వచ్చేసి మనకు దాదాపుగా 3 to 4 kilos అనేది వస్తున్నాయి పిల్లలు పుట్టంగానే. ఆ తర్వాత వెయిట్ గెయిన్ కూడా అలాగే ఉందన్నమాట. దాదాపుగా 3 to 4 kilo 100% వస్తాయి. కాబట్టి మనకు ఒక 6 to 8 మంత్స్లో దాదాపు 25 to 30 kilos ఆ మధ్యలో వస్తాయి 6 to 8 మంత్స్లో మనకు. ఆ రకంగా మనం పిల్లలైతే మనకు వస్తున్నాయి. ఇంకోటి ఎవ్రీ 8 మంత్స్ అని 8 మంత్స్కి ఒక ఈత అనేది ఉంటుంది గొర్రెకు. మనకు దాదాపుగా ఇవి 8 to 10 kids అనేది ఇస్తాయి. ఇప్పుడు పుట్టిన పిల్ల ఫీమేల్ పుడితే అవి మళ్ళీ అగైన్ మనకు 10 పిల్లల వరకు ఇస్తుంది. అట్లా అని చెప్పి మనము ఎవ్రీ 3 ఇయర్స్కు ఫీమేల్స్ ఉంచుకుంటాం టోటల్గా. అగైన్ ఒక 2 years male female sale చేసుకుంటాం అనమాట. అలా సేల్ చేసుకుంటే ఏమవుతుందంటే మనకు ఏమైనా ఫీమేల్స్ ఏజ్డ్ ఉన్నా మనం తీయచ్చు. మళ్ళీ అగైన్ మనకు మంద అనేది తగ్గకుండా అభివృద్ధి చెందుతూనే ఉంటుంది అనమాట. అలా నేను మెయింటైన్ చేస్తున్నాను అనమాట. ఎవ్రీ 3 ఇయర్స్ ఆ ఫీమేల్స్ అన్ని మన దాంట్లోనే ఉంచుకుంటున్నాం. ఈ రెండు బ్రీడ్స్ కూడా మనకు చాలా బాగా సెట్ అయినాయి ఈ వాతావరణానికి. ఎప్పుడైనా మనం స్టార్ట్ చేసేటప్పుడు మన చుట్టుపక్కన ఏదైతే బ్రీడ్ మన దగ్గర ఉందో అదే బ్రీడ్ని ఎంచుకుంటే చాలా బాగుంటుంది అనమాట. కొంతమంది ఫామ్ స్టార్టింగ్ చేసేటప్పుడు ఇక్కడ మన జీవాలు కాకుండా వేరే దగ్గర నుంచి జీవాలు తెస్తారు. అలా కాకుండా ఫస్ట్ మన జీవాల్ని మనం తెచ్చుకొని ఇక్కడ సెట్ చేసుకున్న తర్వాత ఇవి అనుభవం కొంచెం వచ్చిన తర్వాత మనము వేరే బ్రీడ్స్కి వెళ్తే మంచిది. ఇంకోటి నేను గోట్స్ని ఎందుకు ఎంచుకోలేదంటే మన దగ్గర అడవి లేదండి. గోట్స్కి కంపల్సరీ అడవి అనేది కావాలి. ఇంకోటి అవి ఇంటెన్సివ్లో టోటల్గా సెట్ కావు. అట్లా అని చెప్పి ఇవి మనకి ఎండాకాలంలో ఎట్లైనా మనకు బయట మేత దొరకదు కాబట్టి సైలేజ్ మిషన్ ఉంది, అది తెచ్చుకున్నా అనమాట. ఇంకోటి మన దగ్గర సూపర్ నిపియర్ ఉంది, హెడ్జ్ లూసన్ ఉంది. ఇవి రెండు వచ్చేసి మనము ఎండాకాలం వేసుకోవడం జరుగుతుంది. ఇంకా రెయినీ సీజన్ ఇప్పుడు ఆల్రెడీ రెయినీ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి అన్నీ మనకు బయటనే మేసి వస్తున్నాయి. ఇంకా పిల్లలు ఏదైతే పుడతాయో అవి టోటల్ ఇంటెన్సివ్లోనే ఉంటాయి అన్నమాట. దాదాపుగా అవి సేల్ అయ్యే వరకు మన దగ్గర ఇంటెన్సివ్లోనే ఉంటాయి, లోపలే మేస్తాయి. ఇంకోటి ఫిమేల్స్ మన దగ్గర ఏవైతే పుడతాయో అవి మంచి మంచిగా దానికి జాగ్రత్తగా చూసుకొని అవి మందలో కలుపుకుంటా అనమాట.
అప్పుడే పుట్టిన జీవాలను సురక్షిత పద్ధతుల్లో సంరక్షించుకుంటున్నాడు ఈ యువ రైతు. అదే తన విజయపు రహస్యమంటున్నాడు. సాధారణ షెడ్లలో గొర్రెల పెంపకం శ్రమతో కూడుకున్న పని అంటాడు తాహిర్. అంతేకాదు, వాటి విసర్జాలు షెడ్లో ఉండటం వల్ల గొర్రెలు వ్యాధుల బారిన పడతాయి అంటున్నాడు. ఈ ఎలివేటెడ్ షెడ్ ఏర్పాటు చేసుకోవడం వల్ల ప్రతిరోజు శుభ్రం చేసుకునే శ్రమ తప్పింది అంటున్నాడు. కూలీల అవసరం కూడా తగ్గుతుందంటున్నాడు. తాను ఏర్పాటు చేసుకున్న షెడ్డులో సుమారు 150 పిల్లలను పెంచుకోవచ్చంటున్నాడు. అదేవిధంగా పిల్లల్లో జీర్ణశక్తి పెంచేందుకు మినరల్ బ్రిక్లను అందుబాటులో ఉంచాడు. మరి వీటి ద్వారా కలిగే ప్రయోజనాలను ఓసారి రైతు మాటల్లోనే తెలుసుకుందాం.
ఇప్పుడు ఇది వచ్చేసి మనకు ఎలివేటెడ్ షెడ్ అండి ఇక్కడ కనిపించేది. ఈ ఎలివేటెడ్ షెడ్ ఎందుకు వేసుకున్నా అంటే మనకు పిల్లలు ఎప్పుడైతే ఏదైతే పుడతాయో అప్పుడు మట్టి నాకే అలవాటు ఎక్కువ ఉంటుందన్నమాట. అట్లా అని చెప్పి ఎలివేటెడ్ షెడ్ వేసుకున్నా అనమాట. దీంట్లో మనకు పిల్లలు మట్టి నాకవు. ఇంకోటి తల్లిలు బయట వెళ్ళినప్పుడు పిల్లలు పైనే ఉంటాయి. మళ్ళీ సాయంత్రం అగైన్ తల్లిలు వచ్చినప్పుడు వీటితో వెళ్ళిపోతాయి అనమాట. అగైన్ ఇది ఈ పక్కకు ఉండే షెడ్ వచ్చేసి మనకు జస్ట్ ఏదైతే పిల్లలు పెద్దగా అయ్యి ఒక 3-4 మంత్స్ తర్వాత తల్లితో బయట వెళ్తాయో అవి వచ్చేసి మనకు దీంట్లో పెట్టుకుంటాం. ఇవి ఎప్పటి వరకు షెడ్లో ఉంటాయంటే మనకు దాదాపుగా మేల్స్ ఉంటే సేల్ అయిపోయే వరకు షెడ్లోనే మేపుతాం అనమాట, టోటల్గా ఇంటెన్సివ్లోనే. ఇంకోటి మనకు డిసీజెస్ కూడా డిసీజ్ ఫ్రీ అని చెప్పొచ్చు ఈ షెడ్. ఇంకా డైలీ డైలీ మనం ఉడిచే పని అయితే ఉండదండి దీనికి. దాదాపుగా మీరు ఒక 4 months 5 months అలా కూడా మీరు తర్వాత 4-5 మంత్స్కి ఒకసారి ఉడుచుకున్నా పర్వాలేదు, మీరు అలాగే మీరు మెయింటైన్ చేసుకోవచ్చు. లేబర్ కూడా తగ్గిపోతుంది. వర్షాకాలంలో ఊడ్చాలంటే షెడ్ చాలా కష్టం అవుతుంది. మొత్తం అవి లోపల ఉంటాయి కాబట్టి రాత్రి ఉండి మొత్తం యూరిన్ అవి ఇవి చేసి మొత్తం వెట్ అయిపోతుంది. అలాంటప్పుడు ఊడ్చడం కష్టమవుతుంది. ఇంకోటి జీవాలకు రోగాలు కూడా బాగా వస్తాయి అప్పుడు. అట్లా అని చెప్పి ఈ ఎలివేటెడ్ షెడ్ అనేది వేసుకున్నాను అనమాట. ఇది టోటల్గా మనకు 20 x 30 అంటే 600 స్క్వేర్ ఫీట్ ఉంది. 600 స్క్వేర్ ఫీట్ అంటే మనకు దాదాపుగా దీంట్లో 150 కిడ్స్ అనేది వస్తాయి. మనకు పుట్టిన పిల్ల నుంచి ఒక 7 to 8 months అలాంటి పిల్లలు మనకు 150 దాకా వస్తాయి. మెయింటెనెన్స్ ఫ్రీ ఉంటుంది ఈ షెడ్లో.
తన పొలంలో సాగు చేస్తున్న గ్రాసాలను సైలేజ్గా మార్చి ఏడాదంతా వినియోగిస్తున్నాడు తాహిర్. గొర్రెలకు గ్రాసాల కొరత రాకుండా చూసుకుంటున్నాడు. షెడ్డున్న ప్రాంతంలోనే యంత్రాన్ని ఏర్పాటు చేసి సురక్షితమైన పద్ధతిలో గ్రాసాలను నిల్వ చేసుకుంటున్నాడు. ఈ సైలేజ్ గడ్డి ఒక్కసారి తయారు చేసుకుంటే సంవత్సరం వరకు పాడవకుండా ఉంటుందంటున్నాడు. మేత కోసం పెట్టే ఖర్చు తగ్గుతుంది. ముఖ్యంగా గొర్రెల పెంపకంలో మేత మీద ఖర్చును తగ్గించుకోవడంతో పాటు గొర్రె పిల్లలను కాపాడుకోగలిగితే ప్రతి ఒక్కరూ లాభాలు పొందవచ్చు అంటున్నాడు.
ఇది వచ్చేసి మన సైలేజ్ మిషన్ అండి. ఇంతకుముందు 3-4 ఇయర్స్ నేను సైలేజ్ తయారు చేసేవాడిని అనమాట. అది పిట్ల ద్వారా పిట్స్ తయారు చేసి దాంట్లో వేసి సైలేజ్ తయారు అనేది చేసేవాడిని అనమాట. అప్పుడు ఇప్పుడు వచ్చేసి సైలేజ్ మిషన్ తీసుకున్నా. ఎందుకు తీసుకున్నా అంటే ఇప్పుడు మన లేబర్ ఏం చేస్తారంటే ఎంత కావాలో అంత తీసుకుంటారు, కానీ అది సరిగా ముయ్యారనమాట. అట్లా అని చెప్పి ఏరిపోయి అది బూజు వచ్చి ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ మిషన్ అనేది తీసుకున్నా. ఎప్పుడైతే మనకు జీవాలు ఎక్కువ అవుతాయో మనకు లేబర్స్ కూడా ఎక్కువ పడతాయి. అట్లా అని చెప్పి ఈ ఒక్కసారి మనం స్టాక్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక 3-4 డేస్ మనం కష్టపడి సైలేజ్ అనేది తయారు చేసుకుని మన జీవాలకి పెట్టుకున్నామంటే మనకు దాదాపుగా 1 ఇయర్ వరకు ఇది పాడవకుండా ఉంటుంది. బేల్స్ అనేది ఏవైతే తయారవుతాయో మనం దీంట్లో ఈ సైలేజ్ వచ్చేసి మనం మొక్కతో తయారు చేస్తున్నాము. ఇప్పుడు మొక్కజొన్నని మనం తీసుకొచ్చి చాఫ్ కటర్ చేసి ఈ సైలేజ్లో ఈ మషిన్లో సైలేజ్ అనేది తయారు చేస్తాం. దీంట్లో వచ్చేసి మనకు బేలర్ లాగా కవర్ తయారయ్యి చుట్టి మనకు దాదాపుగా అవి ఒక్కసారి బండల్స్ తయారైతే మనం దాదాపుగా 1 ఇయర్ వరకు మనం వాడుకోవచ్చు అనమాట. 1 to 1.5 year వరకు మనకు బాగానే ఉంటుంది. అలా స్టోర్ చేసుకుని మనం పెట్టుకోవచ్చు. ఎండాకాలం మనకు ఇబ్బంది కాకుండా ఉంటుంది. వర్షాకాలం ఎలాగైనా అందరూ పంటలు వేస్తారు కాబట్టి మనకు మొక్క కూడా తక్కువ రేట్లో దొరుకుతుంది. ఇంకోటి అప్పుడు స్టోర్ చేసుకుంటే మనకు ఫీడ్ మీద అనేది ఖర్చు తగ్గుతుంది. ఈ జీవాలలో మనం ఆదాయం పొందాలంటే ఒకటి వచ్చేసి మనం ఫీడ్ మీద ఖర్చు తగ్గించుకోవాలి. ఇంకోటి వచ్చేసి మనకు ఏదైతే మనకు పిల్లలు పుడతాయో ఆ దాని మీద మనం అవి పిల్లలు కాపాడుకుంటే ఆ దాని మీద ప్రాఫిట్ వస్తుంది. ఇవి రెండే అండి దీంట్లో ఆదాయం. ఫస్ట్ ఫీడ్, ఆ దాంట్లో కాస్ట్ తగ్గించుకోవాలి. ఇంకోటి వచ్చే పిల్లలు మనం మంచిగా జాగ్రత్తగా కాపాడుకుంటే మనకు లాభాలు అనేది ఉంటాయి. సూపర్ నేపియర్ గ్రాస్ అండి ఇది. దీంట్లో వచ్చేసి మనకు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి వచ్చేసి లెగ్యూమ్ అని ఉంటుంది, ఒకటి నాన్ లెగ్యూమ్ అని ఉంటుంది. ఇది నాన్ లెగ్యూమ్ అనమాట. నాన్ లెగ్యూమ్ అంటే గడ్డి జాతి అనమాట. ఏదైతే గడ్డి జాతి ఉంటుందో దాన్ని నాన్ లెగ్యూమ్ అంటాము. లెగ్యూమ్ వచ్చేసి మనకు పప్పు జాతి ఉంటుంది. ఇది వచ్చేసి సూపర్ నేపియర్ అనమాట. ఇప్పుడు లేటెస్ట్ వచ్చింది ఇది సూపర్ నేపియర్. ఇంకోటి మనకు కో 4, కో 5 అవి ఉన్నాయి, కానీ అవి చలికాలం ఇది వింటర్లో సరిగా ఈల్డ్ రాదనమాట. ఒక 2-3 ఫీట్లోనే మనకు పూతకు అనేది వదిలేస్తుంది. ఇది అట్లా కాకుండా మనకి హోల్ ఇయర్, టోటల్ ఇయర్ మనకు సేమ్ గ్రోత్ అనేది ఉంటుంది. ఈల్డింగ్ కూడా మనకు దాదాపుగా ఒక ఎకరానికి 200 నుంచి 220 టన్నుల దాకా మనకు వస్తుంది ఇది. అట్లా అని మనం ఇదైతే మనం వేసుకున్నాం సార్ సూపర్ నేపియర్. ఇది కూడా వేసుకుని మనం దాదాపుగా 3 ఇయర్స్ అవుతుంది. మంచి ఫీడ్ అనమాట షీప్స్కు. ఈల్డింగ్ కూడా బాగా వస్తుంది. ఇంకోటి మనకు ప్రోటీన్స్ కూడా బాగానే ఉంటాయి దీంట్లో కాంపేర్ టు అదర్ గ్రాసెస్. ఇంకోటి దాంతోపాటు మనము లూసన్, హెడ్జ్ లూసన్ కూడా కలిపేస్తాము. ఇది 70 to 80% ఇది వేస్తాం, 20% లూసన్ అనేది కలిపి వేసేస్తాం అనమాట ఎండాకాలం. ఇప్పుడు ఈ వింటర్ మొత్తం స్టోరేజ్ చేసుకుందామని ఇది కూడా సైలేజ్ లాగా తయారు చేసుకుందామని అనుకుంటున్నాను. ఇది ఒక్కసారి వేసుకుంటే మనకు దాదాపుగా 5 years దాకా వస్తుందండి. ఇంకోటి ఫస్ట్ కటింగ్ మనకు 3 months పడుతుంది ఫస్ట్ వేసుకున్నప్పుడు. ఆ తర్వాత మనకు 1.5 month 2 monthsలో మనకు కటింగ్ స్టేజ్ అనేది వచ్చేస్తుంది. దీంట్లో మనకు ఇంకా మంచిగా గ్రోత్ రావాలంటే మేకలు ఇప్పుడు మనకు sheep ఎరువు ఏదైతే ఉందో అవి 2 yearsకి ఒకసారి వేసుకుంటే సరిపోతుందండి. మనకు ఈల్డింగ్ అనేది చాలా బాగుంటుంది. దీనికి 1.5 month నుంచి 2.5 monthలో మనకు చేతికి వస్తుంది. జస్ట్ మనం చాప్ కటర్ చేసి మన గొర్రెలకు వేసుకోవచ్చు.
గొర్రెలతో పాటే ప్రయోగాత్మకంగా ఉత్తర ప్రాంతానికి చెందిన కొత్త రకం మేకలను ఫామ్లో పెంచుతున్నాడు. బర్బేరీ జాతికి చెందిన మేకలను రాజస్థాన్ నుంచి తీసుకొచ్చాడు తాహిర్. మరి వీటిని సుదూర ప్రాంతం నుంచి ఎందుకు తీసుకొచ్చాడు? వీటి వల్ల ఎలాంటి ప్రయోజనాలున్నాయి? స్థానికంగా వీటిని పెంచుకోవచ్చా? రైతు తాహిర్ మాటల్లో విందాం.
ఇవి వచ్చేసి మనకు బర్బరీ జాతి మేకలు అనమాట. ఇవి జస్ట్ ట్రైల్ గురించి తెచ్చా అనమాట. ఒక పేరు 2 కిడ్స్ తీసుకొచ్చాయి అనమాట. ఇవి ఎందుకు తెచ్చినా అంటే జస్ట్ నేను తెచ్చి కూడా ఒక దాదాపుగా 6 to 8 months అవుతుంది. జస్ట్ పాల గురించి తెచ్చిన అనమాట. వీటిలో 2 పిల్లలు పెట్టినా ఆ తర్వాత కూడా మనకు హాఫ్ లీటర్ పాలు అనేది ఉంటుంది. అట్లా అని చెప్పి తీసుకొచ్చిన, మన దగ్గర సెట్ అవుతాయా లేదా అవుతాయా లేదా అని చెప్పి తీసుకొచ్చిన అనమాట. ఇవి కూడా మనకు బాగానే సెట్ అయ్యి ఈ టోటల్గా ఇంటెన్సివ్ లోపలే ఉంటాయన్నమాట. నెక్స్ట్ అగైన్ ఇవి కూడా కొన్ని తెద్దామనే ఆలోచన అయితే ఉంది మనకు. ఇవి ఎందుకు తీసుకురావడం అంటే మన దగ్గర ఎప్పుడైనా ఒకటి గొర్రెలు కూడా ఒక అప్పుడప్పుడు ఒక 2 కిడ్స్ కూడా పెడతాయి. అలాంటప్పుడు పాలు తక్కువ ఉంటాయి కాబట్టి గొర్రె దగ్గర అప్పుడు మనము ఈ మేకల దగ్గర మనం పాలు తాపించుకోవచ్చు. అట్లా అని చెప్పి ఈ బ్రీడ్ మేకలు పెడదామని ఆలోచన అయితే ఉందండి నాకు. బర్బరీ జాతి మేకలు వచ్చేసి మనకు రాజస్థాన్ అండ్ ఆగ్రా దగ్గర ఉంటాయన్నమాట. ఆగ్రా బ్రీడ్ కూడా అంటారు దీనికి. ఇవి 1, 2, 3 పిల్లల దాకా పెడతాయి. ఇంకోటి పాలు 3 పిల్లలు పెట్టినా పాలు సరిపోతాయి. ఇంకోటి చిన్నగా ఉంటాయి, జింకలాగా కనిపిస్తాయి. ఇంకోటి చూసే కూడా చాలా అందంగా కనిపిస్తాయి. కాబట్టి హైదరాబాద్లో చాలా మంది ఇవి లోకల్గా ఇంట్లో పెంచుకుంటారు అనమాట, అందంగా ఉంటాయి కాబట్టి. ఇది వచ్చేసి మనకు సాల్ట్ బ్రిక్ అంటారండి, మినరల్ బ్రిక్స్ అంటారు. దీంట్లో వచ్చేసి మనకు ఉప్పు, మినరల్స్ అన్నీ కలిపి ఉంటాయన్నమాట. ఇవి పిల్లలకి ఎక్కువ పెడతాం, ఎందుకంటే టోటల్గా ఇంటెన్సివ్ ఉంటాయి కాబట్టి ఒకే రకంగా తింటుంటాయి. అట్లా అని చెప్పి ఇవి పెడితే డైజెస్టివ్ సిస్టమ్ కూడా బాగుంటుంది. పిల్లలు నాకుతుంటాయి అనమాట. నాకితే టేస్ట్ బడ్స్, మనకు కూడా టేస్ట్ బడ్స్ ఎలాగైతే ఉంటాయో అవిట్లు కూడా ఉంటాయి. ఇవి తిన్నాయనుకోండి, అవి నాలుక మీద ఏమైనా వైట్ ఉంటే అవి కూడా వెళ్తుంది. ఇంకోటి డైజెషన్ కూడా చాలా బాగుంటుంది.
సీజన్ల వారీగా జీవాలు ఎలాంటి వ్యాధుల బారిన పడతాయి? కాలానికి అనుగుణంగా వ్యాక్సిన్లు తీసుకోవడం తప్పనిసరా? ఏడాది పొడవునా ఎన్ని వ్యాక్సిన్లు జీవాలకు అందించాలి? వ్యాక్సిన్కు వ్యాక్సిన్కు మధ్య ఎన్ని రోజుల వ్యవధి ఉండాలి? వ్యాక్సిన్లు తీసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలేంటి? ఇప్పుడు తెలుసుకుందాం.
దాదాపుగా మనకు టోటల్లీ 6 వ్యాక్సిన్స్ అనేది ఉంటాయండి షీప్స్లో. షీప్స్ అయినా కానీ గోట్స్ అయినా కానీ అవి కంటిన్యూగా మనం సంవత్సరం మొత్తం టోటల్గా 6 వ్యాక్సిన్ ఉంటాయి. అది సీజన్ వైజ్గా మనం వేసుకునేది ఉంటుంది. అలా అని నేను స్టార్టింగ్లో చేయలేదు కాబట్టి అలా లాస్ పోయాను అనమాట. ఆ తర్వాత నేను కంటిన్యూగా ఎవ్రీ ఇయర్ టోటల్ అన్ని వ్యాక్సిన్ అనేది కంప్లీట్లీ వేసుకుంటాం అనమాట. మన షీప్స్కు మే నుంచి స్టార్ట్ అవుతాయి. ఎప్పుడైతే మనకు వర్షాకాలం స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి మనం స్టార్ట్ చేసుకుంటే వ్యాక్సిన్లు మనకు దగ్గర దగ్గర ఇయర్లీ 6 వ్యాక్సిన్స్ అనేది మనం కవర్ చేయొచ్చు. ఫస్ట్ వచ్చేసి మనకు వర్షాలు పడుతుంటాయి కాబట్టి స్టార్టింగ్లో అప్పుడు ఏదైతే కొత్త గడ్డ వస్తుందో దాంట్లో బ్యాక్టీరియా అనేది ఉంటుంది, అప్పుడు దాంట్లో విషం ఉంటుంది. అట్లా అని చెప్పి దాంతో మనకు ఈటీ అనేది డిసీజ్ అటాక్ అవుతుంది. అప్పుడు మనం మే ఆ నెలలో ఈటీ అనేది కంపల్సరీ వేసుకోవాలి. ఆ తర్వాత అగైన్ మనకు వర్షాలు స్టార్ట్ అయిపోతాయి, అప్పుడు ఎఫ్ఎండి వ్యాక్సిన్ అనేది వేసుకోవాలి. ఆ ఎఫ్ఎండి అంటే గాలికుంటు, అంటే మనకు నోట్లో పుండ్లు అవుతాయి. అగైన్ ఇంకోటి గొర్రెలు కుండుతాయి చూడండి, పాత ముళ్ళు ఉంటాయి అని చెప్తారు, అలాంటి అది వచ్చేసి మనకు ఎఫ్ఎండి అంటారు దాన్ని. ఆ తర్వాత మనం బ్లూ టంగ్ ఎందుకు నీళ్ళ నాలుక అంటారు బ్లూ టంగ్ని. ఆ disease every vaccine to vaccine మనకు 21 డేస్ అనేది గ్యాప్ ఉండాలి. అలా చెప్పున మనం ఈటీ వేసుకున్న తర్వాత ఒక 1 మంత్ తర్వాత ఎఫ్ఎండి, ఆఫ్టర్ 1 మంత్ మనము బ్లూ టంగ్, అగైన్ దాని తర్వాత హెచ్ఎస్ అనేది నిమోనియా ద్వారా వస్తుంది. ఇప్పుడు మనకు వర్షాలు వచ్చిన తర్వాత చలికాలం వస్తుంది, నీళ్ళు ఎక్కడెక్కడ నిలబడుతుంటాయి కాబట్టి అప్పుడు దోమలు ఎక్కువ అవుతాయి. అలాంటప్పుడు మనకు దోమలు ఎక్కువ అయ్యి నిమోనియా డిసీజ్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటాయి. అలాంటప్పుడు మనం హెచ్ఎస్ వేసుకుంటే దాంతో కూడా మనకు చాలా బాగుంటుంది అనమాట. ఆ తర్వాత డైరెక్ట్గా మనం పీపీఆర్ అనేది నవంబర్ డిసెంబర్లో వేసుకుంటాం. ఆ తర్వాత మనకు sheep pox and or goat pox, ఈ మన దగ్గర షీప్స్ ఉంటే sheep పాక్స్ వేసుకుంటాం, గోట్స్ ఉంటే గోట్ పాక్స్ వేసుకుంటాం. అది వచ్చేసి మనకు మార్చ్లో ఉంటుంది. ఆ మార్చ్లో ఆ వ్యాక్సిన్ కూడా వేసుకుంటే టోటల్గా 6 వ్యాక్సిన్ అనేది మనకు ఇయర్లీ కవర్ అవుతాయి. ఇది వ్యాక్సినేషన్ షెడ్యూల్ అనమాట. ఎవ్రీ 2 మంత్స్ డీవార్మింగ్ కూడా కంపల్సరీ చేపించాలి. ఈ డీవార్మింగ్ ఎందుకు చేయించుకుంటాం అంటే మనకు జీవాలు బయట తిరుగుతాయి కాబట్టి మనకు నట్టలు అనేది పడతాయి. ఆ నట్టలు నివారణకు మనకు డీవార్మింగ్ కంపల్సరీ చేయించుకోవాలి. ఆ డీవార్మింగ్ చేసుకున్న తర్వాత ఆఫ్టర్ 2 డేస్, ఒక 2 డేస్ వదిలి అగైన్ 3 డేస్ కంటిన్యూగా లివర్ టానిక్ కూడా వేసుకోవాలి. ఈ లివర్ టానిక్ ఏం చేస్తుందంటే ఏదైతే లివర్ ఉంటుందో దానికి క్లీన్ చేసి అది డివార్మింగ్ తర్వాత క్లీన్ అయిపోతుంది, దానికి బలం ఇస్తుంది అనమాట.
అలాంటిది మనం డివార్మింగ్, లివోటానిక్ కంపల్సరీ ఇవి కూడా 2 to 3 మంత్స్కి ఒకసారి అది చేసుకోవాలి. సీజనల్ వైజ్ వ్యాక్సిన్ కంపల్సరీ ఇవి పాటించుకుంటే మనకు జీవాలు నష్టవ్వకుండా పోతాయి. ఇంకోటి మనకు రోగాలు కూడా మనకు మన జీవాలకు రావన్నమాట.
చూశారు కదా, ఆటుపోట్లు ఎన్నెదురైనా ఓర్పుతో నేర్పుతో జీవాల పెంపకంలో రాణిస్తున్న తాహేర్ తోటి యువతకు స్ఫూర్తిగా నిలుస్తున్నాడు. ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతు సోదరులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం hmtv Agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాటి nelathalli కార్యక్రమం. నమస్తే.